యోగాసనాలు జీవితంలో భాగం కావాలని జిల్లా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈఈ శ్రీ వెల్లడించారు. శుక్రవారం ఎనభై అడుగుల రహదారిలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యోగాపై అవగాహన కలిగి ఉండాలని, ప్రతిరోజు ఇంటి వద్దే యోగాసనాలు చేసుకోవచ్చన్నారు. యోగాసనాలు వేయడం వలన ఆరోగ్యం మెరుగుపరుచుకోవచ్చని చెప్పారు. యోగాసనాలతో వ్యాధులు దూరమవుతాయన్నారు. ఈ కార్యక్రమంలో యోగా శిక్షకులు పాండ్రంకి మురళీకృష్ణ, ఆయుష్ శాఖ నుండి చంద్రశేఖర్, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏఈ హరీష్, పొల్యూషన్ control board సిబ్బంది, నగర ప్రజలు పాల్గొన్నారు.
Can round. Neck up, neck down, neck center, right side neck bend. ఇలా చెవులు తాకాలి భుజానికి. Center, left bending, center, right bending, center, left bending, center, right bending, center, left side bending, left left చెవులు భుజానికి తాకాలి, లెఫ్ట్ సైడ్ సెంటర్. ఇప్పుడు రైట్ సైడ్ షోల్డర్ ఈక్వల్ గా నెక్ టర్న్ చేద్దాం. Right side neck turn, center, left turn, center, right turn. చేతులు నడుము పైన పెట్టుకోవాలి sir. Center, neck rotation, right to left, left right, right నుంచి స్లోగా లెఫ్ట్ కి, లెఫ్ట్ నుంచి స్లోగా రైట్ కి, right to left, left to right, right to left. గోళ్ళు ఎదురెదురుగా ఉండేటట్టు శ్వాస తీసుకుంటూ పైకెత్తాలి. ఇంకా హస్తరేఖలు బయటకు ఉండాలి, చేతి గోళ్ళు ఎదురెదురుగా ఉండాలి. ఇంకా స్ట్రెచ్ చేయాలి రెండు చేతుల్ని. శ్వాసని విడిచిపెడుతూ స్లోగా దించాలి చేతుల్ని. మరలా శ్వాస తీసుకుంటూ ఇంకొకసారి రెండు చేతుల్ని నెమ్మదిగా పైకెత్తుతూ సాగదీయాలి. రెండు చేతులు, రెండు చేతులు, రెండు చేతులు. శ్వాసని విడిచిపెడుతూ నెమ్మదిగా చేతుల్ని కిందకి దించాలి. ఒక దీర్ఘమైన శ్వాస తీసుకుంటూ రెండు చేతులు భుజాల పైన పెడుతూ షోల్డర్ రొటేషన్, భుజములు కదలిక, నెమ్మదిగా షోల్డర్ రొటేషన్, రెండు చేతులతో నెమ్మదిగా షోల్డర్ని ఇలా తిప్పాలి, ఇంకా తిప్పాలి. రివర్స్లో కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్, వెనక నుంచి ముందుకి. Very good, stop.
ఒక దీర్ఘమైన శ్వాస తీసుకుంటూ కాళ్ళ మధ్య అదే నిలుపుతూ ధ్యాన సాధన చేయాలి. ఆలోచన రహిత స్థితినే ధ్యాన స్థితి అంటారు. మనం ప్రతిరోజు కొద్ది సమయం పాటు ధ్యానం చేస్తూ చేస్తూ ఉంటే ఆలోచన రహిత స్థితికి చేరుకోగలం. ఆలోచనలు అనేవి ఆగిపోతాయి. పెడుతూ రెండు చేతులు ఒక దీర్ఘమైన
శ్వాస తీసుకుంటూ శ్వాస అయిపోయేంత వరకు మకార ఉచ్చారణ
శబ్దాన్ని ఉచ్చరించాలి. అలా శబ్దాన్ని ఉచ్చరిస్తే మెదడులో ఉండే నాడులు, వెన్నులో ఉండే నాడులు ఉత్తేజమయ్యి మానసిక ఒత్తిడిని నివారించి మన అలాగ ఆరు సార్లు చేయాలి. శ్వాస తీసుకోవాలి, శ్వాస అయిపోయేంత వరకు మకార ఉచ్చారణ జరగాలి. అలా కంటిన్యూషన్ చేయాలి. Very good. అలా చేస్తే మెదడులో ఉండే నాడులన్నీ ఉత్తేజం అవుతాయి. వెన్నెముకలో ఉండే నాడులు కూడా ఉత్తేజం అవుతాయి. శరీరానికి మానసిక ఒత్తిడిని తగ్గించి నిద్రలో కంటిన్యూ చేయాలి. ఎవ్వరూ ఆపొద్దు. ఒక థర్టీ సెకండ్స్ పాటు థర్టీ సెకండ్స్ పాటు కంటిన్యూ చేయాలి. పొట్ట లోపలికి లాగడం, శ్వాస బయటకు విడిచిపెట్టడం. Very good. Stop. శ్వాసని గమనించాలి. వెన్నెముక నిటారుగా పెట్టుకోవాలి. మీ ఉచ్ఛ్వాస నిశ్వాసల్ని గమనిస్తూ ఒక దీర్ఘమైన శ్వాస తీసుకుంటూ మరలా రెండోసారి కపాలభాతి చేద్దాం. Start second round. పొట్ట లోపలికి లాగడం, ఫోర్స్ఫుల్గా శ్వాసను బయటకు విడిచిపెట్టడం. కంటిన్యూషన్ అలా కంటిన్యూ నిటారుగా పెట్టుకోవాలి. ఇప్పుడు నాడీ శోధన ప్రాణాయామం చేద్దాం. మీ లెఫ్ట్ హ్యాండ్ పొట్టలో పెట్టుకోండి. రైట్ హ్యాండ్ ఇలా రైట్ హ్యాండ్ కమోటి పట్టి రైట్ నోస్లో క్లోజ్ చేయాలి. కుడి చే కుడి ముక్కు రంధ్రం ద్వారా శ్వాస విడిచిపెట్టాలి. తరువాత వెంటనే కుడి ముక్కు రంధ్రం ద్వారా కూడా శ్వాసను తీసుకుంటారు. కుడిని మూసివేస్తూ ఎడమ ముక్కు రంధ్రం ద్వారా శ్వాసని శ్వాసక్రియ జరుగుతుండాలి. ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీదే మనస్సును పెట్టాలి. శరీరానికి కావలసినంత ప్రాణవాయువుని అందించాలి.
దాన్ని కుడివైపుకు తిప్పుతూ కుడి చేతితో కుడి పాదాన్ని పట్టుకుంటూ ఎడమ చేతిని పైకెత్తి ఎడమ చేతి వేళ్ల వైపు చూడాలి. ఆసన స్థితిలో అలానే ఉండాలి. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ రెండు చేతులు భుజానికి సమాంతరంగా తీసుకురావాలి. ఎడమ పాదం ఎడమ వైపు తిప్పుతూ ఎడమ చేతిని నెమ్మదిగా పాదాన్ని పట్టుకుంటూ ఎడమ చేతితో కుడి చేతిని పైకి తీసుకెళ్లి కుడి చేతి వైపునే మెడ తిప్పుతూ చూడాలి. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ చేతులు రెండు భుజాలకి సమాంతరంగా తీసుకొస్తూ చేతులు నెమ్మదిగా దించాలి. శ్వాసని విడిచిపెడుతూ ఆఫ్ సిట్టింగ్. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా పైకి, శ్వాసని విడిచిపెడుతూ మరలా ఆఫ్ సిట్టింగ్. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా పైకి, శ్వాస విడిచిపెడుతూ ఇంకొకసారి సిట్టింగ్. నెమ్మదిగా పైకి లేస్తూ చేతుల్ని కిందకి దించాలి.